మనం ఉదయం పూట గడ్డి వైపు చూసినప్పుడు వాటి మీద చిన్న చిన్న నీటి బిందువులు అనేవి కనిపిస్తాయి. రాత్రిపూట ఎలాంటి వర్షం పడదు, అయినా కూడా అవి ఎలా ఏర్పడ్డాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ డౌట్ చాలా మందికి వచ్చే ఉంటుంది. అలా జరగడానికి ముఖ్యంగా రెండు కారణాలున్నాయి. Number 1 guttation, number 2 condensation. First guttation అంటే ఏంటో తెలుసుకుందాం. భూమి తడిగా ఉన్నప్పుడు చెట్టు యొక్క వేర్లు నేల నుండి ఎక్కువ వాటర్ని తీసుకుంటాయి. మొక్కల్లో వాటర్ ఎక్కువ అయితే దాని లోపల ఒక రకమైన ఒత్తిడి క్రియేట్ అవుతుంది. ఆ ప్రెషర్ వల్ల దాని లోపలున్న ఎక్సెస్ వాటర్ అనేది ఆకు చివరి భాగంలో ఉండే చిన్న చిన్న రంధ్రాల గుండా బయటికి వచ్చేస్తుంది. అచ్చం మనకు చెమట ఎలా పడుతుందో అలా. ఈ ప్రాసెస్నే గట్టేషన్ అని అంటారు. ఈ ప్రాసెస్ అంతా చల్లగా ఉండే మార్నింగ్ టైంలోనే ఎక్కువగా జరుగుతుంది. గడ్డిపై నీటి బిందువులు ఫామ్ అవ్వడానికి మరొక కారణం కండెన్సేషన్. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. నేలపై ఉండే గడ్డి అనేది మిగతా చోట్ల కంటే తొందరగా చల్లబడుతుంది. మన చుట్టూ ఉండే గాలిలో ఎంతో కొంత నీటి ఆవిరి అనేది తేమ రూపంలో ఉంటుంది. అది కొంచెం వెచ్చగా ఉంటుంది. గాలిలో ఉండే ఆ వెచ్చని తేమ చల్లని గడ్డిని తాకినప్పుడు గాలిలోని తేమ చల్లబడి చిన్న చిన్న నీటి బిందువులలాగా ఏర్పడి గడ్డిపై ఉండిపోతుంది. మార్నింగ్ సన్ రైజ్ తర్వాత సన్లైట్ అనేది వాటి మీద పడి మెరుస్తూ నేలపై ముత్యాలేమైనా రాలాయా అన్నట్టు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.